మొఘల్ సామ్రాజ్య పతనాన్ని శాసించిన మరాఠా యోధుడు, హిందూ సామ్రాజ్యం నిర్మించిన భరతమాత వీరపుత్రుడు, పౌరుషానికి వీరత్వానికి కంకణం చుట్టిన శ్రీ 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 చత్రపతి శివాజీ మహారాజ్ తన పదహారేళ్ల వయసులోనే ఇరవై మంది మొఘల్ రాజుల తల నరికి తన తల్లికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి బయలుదేరిన ఛత్రపతి శివాజీ భారతదేశం మొత్తం మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించిన వీరుడు. శ్రీ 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 ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఈ నెల పదహారవ తేదీ ఆదివారము శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. కావున మన మరాఠీ బంధువులు మరియు హిందూ బంధుమిత్రులందరూ ఈ శోభాయాత్రను జయప్రదం చేయవలసిందిగా శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ సేవా సంఘ తరపున కోరుకుంటున్నాము. ఫిబ్రవరి పదహారవ తేదీ ఉదయం ఏడు గంటలకు శ్రీ మాతా అంబా భవానీ దేవస్థానము, మహారాష్ట్ర మఠం బిల్టప్ దగ్గర నుండి ప్రారంభమవుతుంది. శోభాయాత్ర ముగిసిన తరువాత అందరికీ అన్నప్రసాద వినియోగము ఏర్పాటు చేయడమైనది. గత సంవత్సరాలలో సహకరించిన విధంగానే ఈ సంవత్సరం కూడా శోభాయాత్ర ఘనంగా నిర్వహించేందుకు హిందూ పెద్దలు, హిందూ బంధువులు, కుల సంఘ నాయకులందరూ పాల్గొని శోభాయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.